దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము, యేసయ్య రక్తంలో కడగబడినటువంటి మనము, మారు మనస్సు పొంది పశ్చాత్తాప్తులమై పాపములను విడిచిపెట్టి దేవుని రాజ్య సంబంధులుగా మార్చబడినటువంటి మనము ఎలా ప్రవర్తించాలి, మనుషులతో మనం ఎలా నడుచుకోవాలి అంటే పరిశుద్ధ లేఖనాల ద్వారా, పరిశుద్ధాత్ముడి ద్వారా, తన భక్తుడి ద్వారా మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము. తీతుకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం రెండో లైన్ నుంచి మనం చూసినట్లయితే, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరుచుచు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనుషులందరి ఎడల సంపూర్ణమైనటువంటి సాత్వికాన్ని మనం కనపరచాలంటండి. యాజ్ ఏ దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా, యేసుక్రీస్తు ప్రభువు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి మనము, పరలోక రాజ్యానికి వారసులైనటువంటి మనము మనుషులతో ఎలా నడుచుకోవాలంటే సంపూర్ణమైన సాత్వికత కలిగి నడుచుకోవాలంటాం. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఎవరైనా ఒక మాట అంటే మనం రెండు మాటలు అంటాం కాదు. ఎవరైనా జగడానికి వస్తే మనం బదులు జగడం ఆడతాం కాదు. ఎవరైనా కొట్టడానికి వస్తే మనం కొట్టడం కాదండి. అది కాదు బైబిల్ చెప్తుంది. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మలు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు భక్తుల ద్వారా తెలియచేస్తున్న మాట ఏంటంటే, మనుష్యులందరితో మనుష్యులందరితో సంపూర్ణమైన సాత్వికం కలిగి ఉండండి అని చదివిస్తుంది. మీరు అనొచ్చు, అదేంటండి మా మీదకి అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా, దురాక్రమకరంగా వచ్చి పాడు చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, రకరకాలుగా కీడు చేస్తున్నారు, మమ్మల్ని మోసం చేస్తున్నారు, నష్టపరుస్తున్నారు, గాయపరుస్తున్నారని మీరు అనొచ్చు. అయితే ప్రియులరా, మనకు జరుగుతున్నటువంటి ఆ నష్టమును గురించి, మనకు వస్తున్నటువంటి ఈ కష్టము గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ శ్రమను గురించి మన రక్షకుడు మన ప్రభు అయిన యేసు ప్రభు వారికి తెలియజేయాలండి. మనం చర్య తీసుకోకూడదు ప్రియులారా. ప్రియులారా, దేవునికి అప్పగించగలిగితే, ఒకవేళ మీరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, లేదా మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పుడు, లేదా ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ తోటి వారి ఇరుగు పొరుగు వారిని కీడు చేస్తే, ఎవరన్నా నీకు నష్టం కలిగిస్తే, ఎవరన్నా మిమ్మల్ని ఆటంకపరిస్తే మీరు చర్య తీసుకోబాకండి ప్రియులారా. మౌనంగా సహించి గదిలోకి వెళ్ళి ఆ సంఘటన అంతా దేవునికి వివరించండి. మౌనంగా వివరించండి. వారితో వాదన పెట్టుకోవద్దు, గొడవలకు దిగొద్దు.
ఏమాత్రం ఏ విధమైనటువంటి ప్రతిచర్య చేయొద్దండి. మౌనంగా దేవునికి విన్నవించగలిగితే ఆకాశమందున్నటువంటి దేవుడు సర్వలోక న్యాయాధిపతి మన పక్షాన న్యాయం తీరుస్తాడండి. సర్వాన్ని సృష్టించిన దేవునికి అప్పగించడం మేలా, మనం చర్య తీసుకోవటం మేలా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికము కలిగి ఉండమంటున్నాడు. లోకస్తులు కొంచెం స్పీడ్గానే ఉంటారు, కానీ మనం అలా ఉండకూడదు. మునుపు మనం లోకస్తులమే, ఎలా పడితే అలా జీవించాం, ఎలా పడితే అలా ప్రవర్తించాం. మారు మనస్సు పొందిన తర్వాత అలాగ ప్రవర్తించడానికి అవకాశం లేదు, ప్రవర్తించకూడదు కూడా. సాత్వికతను ధరించుకొని వారిని క్షమించి ప్రతిదీ మన దేవునికి విన్నవించగలిగితే ఆయన సమస్తము నెరవేరుస్తారు. మన పక్షాన వ్యాజ్యం ఆడతారు, యుద్ధం చేస్తాడు, విజయ పదంలో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.